ఎలా మనం పార్టీని బలోపేతం చేసుకోవాలి, పార్టీ కార్యకర్తల్లో మనం ఉత్సాహాన్ని నింపాలి, ఉత్సాహంతో పాటు పార్టీ కార్యకర్తల్లో ఒక బాండింగ్ అంటే ఒక ప్రిన్సిపల్ అన్నటువంటిది వాళ్ళ మైండ్లో కానీ మనం ఇంబైబ్ చేయగలిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదు, ఒక శక్తి, ప్రజాశక్తి అన్నటువంటి దాన్ని ఏదో ఒక రకమైనటువంటి బాండింగ్ మనం కానీ ఏర్పరచుకోగలిగితే ఆ రోజు నిజంగా ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా కూడా మనం ఒక రాజకీయ శక్తిగా, ఒక ప్రజా ప్రజల యొక్క ఆయుధంగా, అభివృద్ధికి దోహదపడేటటువంటి ఒక ఆయుధంగా మనం తప్పకుండా ప్రజల మనసుల్లో నిలబడిపోతాము అన్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఈ సమావేశంలో చర్చించుకోవడం జరిగింది. తప్పకుండా పార్టీని మనం బలోపేతం చేసుకుంటాం. రెండు వేల ఇరవై ఏడులో జరగబోయేటటువంటి ఒక దేశం ఒక ఒక ఎలక్షన్ అన్నటువంటి బిల్లుని పార్లమెంటులో ఆమోదించినట్లయితే రెండు వేల ఇరవై ఏడులో తప్పకుండా ఎన్నికలు జరుగుతాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది అన్నటువంటి విషయాన్ని నేను పాత్రికేయ మిత్రుల ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు అనుసరిస్తున్నటువంటి విధానాలు, ప్రజా వ్యతిరేక చర్యలు, ఏ గ్రామానికి వెళ్ళినా కూడా గ్రామాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఊర్ల నుంచి తరిమేయడం, ఊర్ల బయట వాళ్ళు టెంట్లు వేసుకుని నివసించడం, ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని తెలుగుదేశం పార్టీ ఈరోజు సృష్టించి, గతంలో ఎన్నో ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి, పార్టీలు ఎన్నో పార్టీలు అధికారం నుంచి వెళ్ళిపోయాయి. ఎన్నడూ లేనటువంటి విధంగా ఒక చెడు ప్రెసిడెంట్ అన్నటువంటి దాన్ని, బ్యాడ్ ప్రెసిడెంట్స్ అన్నటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంది. మనం ఒక తప్పు చేస్తే ప్రజానాయకుడిగా, ఒక పొలిటికల్ పార్టీగా ఒక తప్పు చేస్తే భవిష్యత్తులో అది మనల్ని మనల్నే చుట్టుముడుతుంది, మనల్నే తినివేస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఏ కులం కోనో, ఏ మతం మతం బేస్ చేసుకోనో ఈ ఒక్క వ్యక్తి ఫలాని కులానికి చెందినటువంటి వాడు, ఈ యొక్క వ్యక్తి ఫలాని మతానికి చెందినటువంటి వాడు అన్నటువంటి భావన లేకుండా పేద బడుగు బలహీన వర్గాల యొక్క శ్రేయస్సే ప్రధానంగా భావించి కులాలకి మతాలకి అతీతంగా మనం పథకాలు చేయాలి అన్నటువంటి విషయాన్ని మనం గుర్తించడం జరిగింది. తప్పకుండా మనం అధికారంలోకి వస్తే అది అమలు చేస్తాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి మీద కూడా కేసులు పెడతా ఉంది. ఉదాహరణకి రాత్రి నా దగ్గరకు వచ్చి నాకు సంబంధం లేనటువంటి కేసులో, కాకినాడ సీపోర్ట్స్ కేసులో ఆ కేవీరావు అనే వ్యక్తి ఎవరో కూడా తెలీదు, అయినప్పటికీ కూడా నా పైన దొంగ కేసులు అన్నటువంటిది పెట్టడం జరిగింది, నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మీరు ఏదైతే ఈరోజు చేస్తున్నారో అవన్నీ మీరు మిమ్మల్ని తిరిగి రెండు వేల ఇరవై ఏడు తర్వాత మిమ్మల్ని వెంటాడుతాయి అన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి అని నేను చెప్తా ఉన్నా. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్కి కానీ, కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. అవసరమైతే జైలుకు పోతాం, మూడు నెలల్లో ఆరు నెలల్లో జైల్లో ఉండొస్తాం. తప్పుడు కేసులు పెట్టినంత మాత్రాన భయపడితే మనకు ప్రజాసేవ చేసేటటువంటి భాగ్యాన్ని మనం కోల్పోతాం. భయపెట్టినంత మాత్రాన మనం పార్టీలు మారడం అన్నటువంటిది ఉండకూడదు. ఇక్కడే ఉండి మనకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజలకు చెప్పి తిరిగి ఎన్నికై వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలను మనం చేయం, కానీ ఏదైతే ప్రజలకు అనుకూలంగా ఉండి ప్రజల దేశ రాష్ట్ర అభివృద్ధికి, దేశ అభివృద్ధికి, పేదల అభివృద్ధికి ఏదైతే చేయాలనో అదంతా కూడా మనం చేస్తామనని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. రకరకాలైనటువంటి కేసులు ప్లాన్ చేస్తూ ఉన్నారు. లిక్కర్ కేసట, శాండ్ కేసట, ఇదేదో సీపోర్ట్స్ కేసు అంట. ఆ రకంగా రకరకాలైనటువంటి కేసుల్లో మనల్ని ఇంప్లికేట్ చేయాలన్నటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. నేను ఒక్కటే చెప్పా, మీరు లుకౌట్ నోటీసులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. నేను ఈరోజు ఇక్కడికి వచ్చా, నా మీద లుకౌట్ నోటీస్ ఇచ్చారు. ఈరోజు కావాలంటే అరెస్ట్ చేసుకోవచ్చు కదా, లుకౌట్ నోటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది?
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఏ రోజు కావాలనంటే మీరు రావాల్సిన అవసరం లేదు, మీరు పిలిస్తే మీ యొక్క సిఐడి ఆఫీసుకి నేను వస్తాను, మీరు అరెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే తప్పు చేయలేదు కాబట్టి తప్పు చేయనటువంటి వ్యక్తి ఏ రోజు భయపడడు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైనా సరే రెడీ, యాంటిసిపేటరీ బెయిల్ కూడా అప్లై చేయను అని చెప్పాను నేను. నేను ఒక్కటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీరు నోటీసులు ఇవ్వండి, మీరు డేట్ ఫిక్స్ చేయండి.